హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఈ రోజులలో కొత్తగా అయితే ఎవరైతే క్రెడిట్ కార్డు తీసుకున్నారో వాళ్ళ గురించి అన్నమాట నేను చెప్పేది. మైండ్లో అయితే చాలా పెట్టుకోండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. మీరు చేసే మిస్టేక్స్, చేయకూడని మిస్టేక్స్ కూడా నేను చెప్తాను అనమాట. మన వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, వేమరెడ్డి స్వామి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికైతే వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం మీకు ఏ కార్డు కావాలనో సెలెక్ట్ చేసుకోండి. దీంట్లో వీసా, మాస్టర్ కార్డు అండ్ రూపే కార్డులు ఉంటాయి. దీంట్లో వీసా, మాస్టర్ కార్డ్ అనేటివి మాత్రం అవి ఆన్లైన్ షాపింగ్ మాత్రమే పనికొస్తాయి అన్నమాట. వీటిని మనం ఆన్లైన్ పర్చేస్కు మాత్రమే యూజ్ చేయగలుగుతాం. మన ఇండియా కార్డు, రూపే కార్డు మాత్రం మనం యూపీఐలో, ఫోన్పేలో కానీ, గూగుల్ పే కానీ, పేటిఎంలో కానీ మనం యాడ్ చేసుకొని వాటిని క్రెడిట్ కార్డు అమౌంట్ను మనం అయితే లావాదేవీలు అయితే యూపీఐ ద్వారా జరుపుకోవచ్చు అన్నమాట. యూపీఐ క్రెడిట్ కార్డుకున్న ఫెసిలిటీ అది. దీని ద్వారా కూడా షాపింగ్ కూడా చేయొచ్చు. దీనివల్ల రెండు యూజెస్ ఉంటాయి, వాటి ద్వారా ఒకటి మాత్రమే యూజెస్ ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరు ఏంటంటే క్రెడిట్ కార్డులు వస్తున్నాయి కదా, ప్రతి బ్యాంక్ ఇస్తుంది కదా, ఒక్కొక్క బ్యాంక్ నుంచి ఒక్కొక్క క్రెడిట్ కార్డు తీసుకుందామని అయితే అనుకుంటారు. కానీ అట్లా తీసుకోకండి. మీ ఫ్యూచర్స్కి, మీ అవసరానికి ఏది దగ్గరగా ఉంటుందో, ఏది నచ్చుతుందో, ఏ క్రెడిట్ కార్డు లిమిట్ మీకు ఇష్టమో అది ఒకటే కార్డు మెయింటైన్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎప్పుడైతే మీరు క్రెడిట్ లిమిట్ చాలా తక్కువ ఉంటుందో అప్పుడు మీరైతే సేఫ్ జోన్లో ఉన్నట్టే అన్నమాట. ఎందుకంటే అందరూ క్రెడిట్ లిమిట్ ఎక్కువ ఉన్నది తీసుకోండి, ఎక్కువ ఉన్నది తీసుకోండి అంటుంటారు. కాకపోతే ఏంటంటే నేను చెప్పేది తక్కువ ఉన్న లిమిట్ అయితే తీసుకోండి. ఎందుకంటే మీరు క్రెడిట్ లిమిట్ తక్కువ ఉందనుకోండి, మీరు తక్కువ యూసేజ్ చేస్తారు, తొందరగా అమౌంట్ రీపే చేస్తారు. కాబట్టి మీకు ఎలాంటి రిస్క్ అయితే ఉండదు. ఒకవేళ మీ క్రెడిట్ లిమిట్ కనుక ఎక్కువ ఉందనుకోండి, మీరు షాపింగ్కు వాడడము, దానికి వాడడము, కొనుగోలు చేయడం, యూపీఐ చేయడము ఇవన్నీ చేసేది అనుకోండి, లాస్ట్కు అమౌంట్ డేటు పే చేసే డేట్ వచ్చినప్పుడు మీ దగ్గర పైసలు లేవు అనుకోండి, అప్పుడు మాత్రం అయితే సుక్కలు అంటే సుక్కలు చూడాల్సి వస్తుంది. అందుకే క్రెడిట్ లిమిట్ అయితే తక్కువ ఉన్నది అయితే తీసుకోవాలి అనేది నా సజెషన్. నేను పర్సనల్గా వాడుతున్నా కాబట్టి నా అనుభవంతో మీకైతే సజెషన్ ఇస్తున్నాను అనమాట. ఇంకొకటి, కొత్తగా తీసుకున్న వాళ్ళు ఏంటంటే వాడుతూనే పోతుంటారు, మళ్ళీ రీపేమెంట్ ఎప్పుడు చేస్తామో, డ్యూ డేట్ ఏంటిది అనేది మైండ్లో పెట్టుకోరు. కానీ ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి. ఆ డ్యూ డేట్ వచ్చినప్పటికీ బిఫోరే మీరు అమౌంట్ తీసుకున్న అమౌంట్ అయితే అవుట్ స్టాండర్డ్ అయితే కట్టేయండి. నేను ఇచ్చే మంచి సజెషన్ ఏంటంటే మీరు వాడిన మొత్తం అమౌంట్ అయితే తిరిగి చెల్లించండి. అవుట్ స్టాండర్డ్ అంటే తిరిగి చెల్లించడం టోటల్ అమౌంట్, అది మీకు సేఫ్గా ఉంటుంది అన్నమాట. మీరు యూసేజ్ మొత్తము టోటల్ పే చేసిర్రు అనుకోండి, నెక్స్ట్ మంత్ కూడా మీరు మంచి హాయిగా హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. కానీ క్రెడిట్ కార్డు యూజ్ చేసేటప్పుడు అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా వాడాలి. తెలివితోటి వాడితే మాత్రమే క్రెడిట్ కార్డు వల్ల లాభాలు ఉన్నాయి. కొద్దిగా తెలివి తక్కువతోటి వాడినామంటే దానివల్ల నష్టాలు కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇది ఒక్కటి ఖర్చులు కొద్దిగా లిమిట్లో ఉంచుకొని వాడండి అనమాట. నెక్స్ట్ మీ క్రెడిట్ కార్డు కానీ మీ బ్యాంకు కానీ ఫోన్ నంబర్ అయితే ఖచ్చితంగా లింక్ చేసుకోరు. ఎందుకు అనుకుంటారా? ఒకవేళ మీ క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ ఏమైనా పడిపోయింది అనుకో, ఒకవేళ ఏమైనా పడిపోయింది అనుకోండి, ఎవరైనా యూజ్ చేసినా కానీ మీ ఫోన్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. అందుకే మీరైతే ఫోన్ అయితే లింక్ చేసుకోండి. మరియు ఈ క్రెడిట్ కార్డ్ అనేది ఎప్పుడు ఎక్కడ వాడాలనేది అయితే చాలా అంటే చాలా ముఖ్యం అన్నమాట. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ వాడేయడము, ఏది పడితే అది కొనేయడము, ఆ వెబ్సైట్ కరెక్టా కాదా, మనం కరెక్ట్ వస్తువును కొంటున్నామా లేదా వెరిఫై చేసుకొని అయితే కొనాలని నా సూచన, సజెషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పిన్ నంబర్ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మనమైతే ఫ్రెండ్స్తో తిరుగుతాం, వాళ్ళతో తిరుగుతాము. చాలా జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజులలో ఎవరిని నమ్మే స్థితిలో లేదు కాబట్టి పిన్ నంబర్ అనేది చాలా సీక్రెట్గా ఉంచుకోవాలనేది నా సజెషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్యాష్ లిమిట్. మనకైతే క్రెడిట్ లిమిట్తో పాటు క్యాష్ లిమిట్ కూడా ఇస్తుంటుంది కాబట్టి క్రెడిట్ కార్డు ఎప్పుడైనా అత్యవసర టైంలోనూ మాత్రమే మీరు ఏటీఎం నుంచి క్యాష్ను విత్డ్రా చేసుకోండి. అనవసరంగా అయితే క్యాష్ విత్డ్రా చేసుకోండి. ఛార్జెస్ మాత్రం మామూలుగా ఉండయి. నేను ఇచ్చే సజెషన్లు అవే. నీకు do or die situation వచ్చినప్పుడు మాత్రమే ఈ క్రెడిట్ కార్డు క్యాష్ని అయితే విత్డ్రా చేసుకోండి. ఈ క్యాజువల్గా దానికి దీనికి అయితే విత్డ్రా చేయకండి. ఇది నా సజెషను. మన వీడియో నచ్చితే వేమరెచ్చు స్వామి యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. Thank you.